చెప్పండి.
ఇప్పుడు ఊసరు వెళ్ళి కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి సిగ్గుపడుతుందండి. ఎన్ని రంగులు మారుస్తారు సార్ మీరు అని. ఒకరోజు ఏమో కమ్యూనిస్టులు, ఒకరోజు టీఆర్ఎస్, ఒకరోజు కాంగ్రెస్, ఒకరోజు బీజేపీ, మళ్ళీ ఇప్పుడు బీజేపీ. ఎన్నిసార్లు మారుస్తారండి? మళ్ళీ ఇప్పుడు జనసేన. ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం మోడీ గారిని తిట్టిన తిట్టు లేదు సభలు పెట్టి, ఉన్మాదని, భార్యని చూడని వాడు, తల్లిని చూడని వాడు దేశాన్ని ఏం చూస్తాడని, స్పెషల్ స్టేటస్ మోసం చేశారని.
తిట్టి తిట్టించుకున్న వాళ్ళకి లేని ప్రాబ్లం మీకేంటి అంట.
ఏదండి
తిట్టించుకున్న వాళ్ళకి లేని ప్రాబ్లం మీకేంటి? వాళ్ళే కలుస్తున్నారు.
అదే చెప్తున్నా, ఆ ఊసరు వెళ్ళి ఎందుకు సిగ్గుపడుతుందో చెప్తున్నాను.
కందకలేని దురద కత్తిపీటకు వస్తుందని.
అందరు కలిసినా మాకేం అభ్యంతరం లేదండి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి నైజం చెప్తున్నా.
అభ్యంతరం లేనప్పుడు ఎవరెవరితో కలిస్తే ఎందుకండి?
ఇందాక మీరు అంటున్నారు జగన్మోహన్, ఒక్క నిమిషం చెప్పనియండి, మీరు చెప్పినప్పుడు నేను మాట్లాడాలా, నేను చెప్పనియండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇంత సీనియర్లు కలుస్తామంటున్నారు. మళ్ళీ పక్కన కాంగ్రెస్ని కూడా అటా చెప్పు చేతల్లో పెట్టుకొని స్క్రిప్ట్ అంతా రాస్తుంది చంద్రబాబు నాయుడు గారు, చదువుతుంది షర్మిల గారు, కమ్యూనిస్టులు అట్టు ఉంచారు. ఇంతకన్నా మాకు గర్వం ఏముందండి? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి దేశంలో ఉన్న నేషనల్ పార్టీలు, రీజనల్ పార్టీలు అందరు కలుస్తున్నాయంటే ఇంతకన్నా గర్వం ఏమన్నా ఉంటుందా? అయినా మాకు fifty one fifty two percent vote ఉంది కాబట్టి మొత్తం కలిసి రమ్మని మేమే కోరుకుంటున్నాం.